హాయ్ అండి, welcome back to Cutie All in One channel. ఈరోజు వీడియోలో thumbnail చూసారు కదా, మ్యాంగో పికిల్ ఎలా పెట్టాలి అనేది చూపించబోతున్నా అండి. మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ అనేది చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మా యొక్క వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా మాకు కూడా చాలా హెల్ప్ఫుల్గా కూడా ఉంటుంది. ఇప్పుడు మామిడికాయ పచ్చడి ఎలా పెట్టేయాలో చూసేద్దామా? ముందు మామిడికాయలని ముక్కలుగా ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను మెజర్మెంట్స్ కూడా చెప్తాను. ఈ యొక్క మెజర్మెంట్స్ వచ్చేసి ఒక మానిక అంటే 4 సోలాలకి ఎంత కారం పడుతుంది, ఎంత ఉప్పు పడుతుంది అనేది ఈ వీడియోలో చూపిస్తాను. నాకు కరెక్ట్గా ఇవైతే మానేడు ముక్కలు అయ్యాయండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ముందుగా ఎల్లిపాయలు అండి. ఎల్లిపాయలు అనేవి ఈ విధంగా పొట్టు తీసి పెట్టుకోవాలి మనం ముందుగానే. నేనైతే పొట్టు తీసి గర్భాలు వేరు చేసి తీసుకున్నాను. మీరు ఎక్కువ తినేవారైతే కొంచెం ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఆవు పిండి అండి. ఆవాలు అనేవి పిండిపై మెత్తగా పొడిలాగా చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అదేవిధంగా ఆవు పిండి కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరండి. ఆవు పిండి వేస్తేనే బాగుంటుంది. ఇది వచ్చేసి వెల్లుల్లి అండి. వెల్లుల్లిని ఈ విధంగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది. ఇది వేస్తే అరోమా చాలా బాగుంటుందండి మ్యాంగో పికిల్కి. అదేవిధంగా ఇది వచ్చేసి మెంతుపొడి అండి. మెంతుపొడి, అదేవిధంగా ఇంకా పచ్చడికి కారం అండి. కొత్త కారం పట్టించాము. ఆ కొత్త కారం అనేది తీసుకున్నాను నేను. మీ దగ్గర లేకపోయినట్లయితే పాత కారం అయినా వాడుకోవచ్చు. అదేవిధంగా ఉప్పు. ఈ మామిడికాయ పచ్చడికి మనకు శనగ నూనె వాడతామండి. మేమైతే శనగ నూనె వాడతాము. అదేవిధంగా కొలత కోసం గిద్ద గ్లాస్ అనేది తీసుకున్నాను నేను. ముందుగా ఈ విధంగా మామిడికాయ ముక్కలకి కొంచెం ఆయిల్ పట్టించేసి ముక్కలన్నీ ఒకసారి కలుపుకోవాలండి. ఎందుకంటే మనం వేసే ఉప్పు కారం అవన్నీ కూడాను ముక్కలకు పట్టాలి కదా, అందుకోసం అని చెప్పేసి ముందుగా కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఈ విధంగా ముక్కలకి పట్టించుకోవాలి. ముందుగా కొంచెం తక్కువ కొలతతో చూసుకున్నానండి నేను. ఇది వచ్చేసి ఆవు పిండి అండి. పావు వంతు తీసుకోవాలి ఆవు పిండి అనేది ఫస్ట్గా, ఎందుకంటే లేకుంటే ఎక్కువ తీసుకున్నట్లయితే చేదు వస్తుందండి. సరిపోదు అనుకుంటే కొంచెం తీసుకోవచ్చు. అదేవిధంగా ఒక గ్లాసు ఉప్పు తీసుకున్నాను. నాకు ఉప్పులో కొంచెం సాల్ట్ అనేది ఎక్కువగానే ఉంది, అందుకోసం నాకు ఒక కప్పు ఒక గ్లాస్ ఉప్పే సరిపోయిందండి. కారం కూడా మొదటగా నేను ఒక కప్పే తీసుకున్నాను. కానీ కారం అనేది స్పైస్ అనేది నాకు చాలా తక్కువగా అనిపించింది. అందుకోసం అని చెప్పేసి నేను తర్వాత రుచి చూసుకొని యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా మెంతుపొడి అండి. మెంతుపొడి కూడా పావు గ్లాస్ వరకు యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకొని మరలా ఆయిల్ అనేది ఇంకొంచెం వేసుకొని ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ముక్కలకి ఈ విధంగా పట్టేంత వరకు కలుపుతూనే ఉండాలండి. ఎంత ఎక్కువగా కలిపితే ముక్కలకి అంత బాగా పడుతుందన్నమాట.
క్వాంటిటీ అనేది ముందుగా తక్కువగా వేసుకొని, అంటే మన స్పైసీని బట్టి మాత్రమే మనం వాడుకుంటాం కదా. సో నా లెక్క అయితే మానేడికి అరసోడు ఉప్పు, అరసోడు కారం పడుతుంది. కానీ ఇక్కడ నాకు వచ్చేసి గిద్ద ఉప్పు మాత్రం పట్టింది, అరసోడు కారం అనేది పట్టింది. అది స్పైసీని బట్టి మాత్రమే ఉంటుందండి. నాకైతే 2 గ్లాసుల కారం, అదేవిధంగా 1 గ్లాసు ఉప్పు సరిపోయింది. కారం సరిపోలేదని చెప్పేసి నేను మరలా ఇంకో గ్లాస్ వాడాను. అదేవిధంగా నాకు కొంచెం ఆవపిండి కూడా సరిపోలేదు, అందుకోసం అని చెప్పేసి ఇంకొంచెం ఆవపిండి కూడా యాడ్ చేసుకున్నాను. ఆవపిండి ముందే ఎక్కువ యాడ్ చేసుకుంటే మనకి చేదు అనేది వస్తుందండి, కాబట్టి చూసుకొని వేసుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. మా అత్తయ్య సజెషన్ ఇచ్చారు, తనే కలుపుతున్నారు, ఎలా ఏంటి క్వాంటిటీ ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే బాగుంటుంది అని చెప్పారు. సో తను చెప్పిన క్వాంటిటీ ప్రకారం నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా ముక్కలు అన్నిటికీ బాగా పట్టాలన్నమాట. అప్పుడే మనకి గ్రేవీ కూడా బాగుంటుందన్నమాట, బాగా గ్రేవీ వస్తుంది. కొంతమంది ఆవపిండి వేయరు, ఆవపిండి వేయకపోయినట్లయితే గ్రేవీ కన్సిస్టెన్సీ అసలు ఉండదండి. ముందుగా తీసి పెట్టుకున్న వెల్లిపాయ రెమ్మలన్నీ తీసి పెట్టుకోవాలండి. వెల్లిపాయకి ఆ విధంగానే తీసి పెట్టుకున్నాను. మీరు కచ్చపచ్చగా వేసింది కూడా వేసుకోవాలి, అదేవిధంగా ఇది కూడా వాడాలండి. రెండు వేయాలి, రెండు వేస్తేనే బాగుంటుంది. మీరు ఇంకొంచెం ఎల్లిపాయ నాకు కావాలి అనుకుంటే ఇంకొంచెం కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. మామిడికాయ పచ్చడికి అయితే నూనె అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. శనగ నూనె వాడతారండి అందరూ, మేము కూడా శనగ నూనె వాడాము. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. టేస్ట్ చూస్తున్నారు, కారం అయితే స్పైస్ అనేది చాలా అంటే చాలా తక్కువగా ఉంది. సో కారం అనేది కొంచెం ఎక్కువగా పట్టింది మాకు. మీకు స్పైస్ని మీరు తినే స్పైస్ని బట్టి మాత్రమే వాడుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ముక్కలన్నిటికీ కూడా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టాలన్నమాట. ఈ విధంగా పట్టిన తర్వాత నేను మళ్ళీ ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నారు. ఇప్పటికి మూడోసారి ఆయిల్ యాడ్ చేస్తున్నారనమాట. మ్యాంగో పికిల్కి ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, స్పైస్ కూడా కొంచెం ఉంటేనే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మీరు ఏ విధంగా తింటారో దాన్ని తగ్గట్టు మాత్రమే వేసుకోవాలి. నేను చెప్పిన క్వాంటిటీ వచ్చేసి ఇవి నాకు మానేడు ముక్కలు అయ్యాయి. మానేడు అంటే 4 సోళ్ళ ముక్కలు అయ్యాయి అన్నమాట. మామిడికాయలు కూడా పులుపు ఎక్కువగా ఉన్నాయండి. ఆ విధంగా కూడా కొంచెం స్పైసెస్ అనేవి ఎక్కువ తక్కువ పడ్డానికి కూడా ముక్క కూడా కారణం అవుతుంది. ముక్క అనేది బాగా పుల్లగా ఉన్నట్లయితే కొంచెం ఉప్పు కారం అనేది ఎక్కువ పడుతుంది. ముక్క పులుపు అనేది కొంచెం తగ్గినట్లయితే, తక్కువగా ఉన్నట్లయితే స్పైసెస్ కూడా తక్కువే పడతాయండి. ఈ విధంగా ముక్కలందరికీ పట్టే విధంగా మనం కలుపుకుంటూ ఉండాలి. బాగా ముక్కలకి పట్టాలండి. ఈ విధంగా ముక్కలకి చూడండి ఎలా పడుతుందో. చూస్తుంటే నోట్లో అయితే నాకైతే వాటర్ వస్తున్నాయి బయటికి, ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పేసి. ఈ విధంగా మొత్తం ముక్కలకి పట్టిన తర్వాత ఒక బాక్స్లోకి తీసి పెట్టుకోవాలండి. ఇది ప్లాస్టిక్ కానీ గాజు గ్లాస్లోకి మాత్రమే తీసుకోవాలి.
ఒకవేళ మీరు స్టీల్ వాటికి తీసుకున్నట్లయితే దానిలో ఉండే ఉప్పు వల్ల స్టీల్ బాక్సెస్ అనేవి పాడైపోతాయి అన్నమాట. సో ఈ విధంగా తీసి పెట్టేసుకోవాలి. ఒక రోజంతా మగనిస్తే తెల్లారికి కానీ రెండో రోజు కానీ చట్నీ అనేది ముక్కకి ఈ యొక్క స్పైసెస్ బాగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా పెట్టేసి మూత పెట్టేసి నేనైతే ఓవర్ నైట్ ఉంచేసి రేపు వాడదాం అనుకుంటున్నాను. అదేవిధంగా మొత్తం అంతా కూడా చూసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఈ విధంగా తీసేసిన దానిలో మా పాప గొడవ చేస్తే రైస్ వేసేసాను అనమాట. వేడి వేడి అన్నం కొంచెం నెయ్యి వేసేసి కలిపి పెడితే రోజు అసలు తిందు గోల చేసేది, కానీ ఈరోజు బాగా తిన్నది, టేస్ట్ బాగుందంట. ఈ ఆవకాయ ఎవరైనా ఈ విధంగా తిన్నారా అండి? మీరు తింటే నాకు కామెంట్లో చెప్పండి. ఈ విధంగా కలిపేసుకొని ఎర్రగా నెయ్యి వేసుకొని కొంచెం తింటే ఆ టేస్టే వేరు. నాదైతే వేడి వేడి అన్నంతో కలుపుతున్నాను నేనైతే. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంది అనేది కూడా తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అనేది చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఈ యొక్క వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా మాకు చాలా సపోర్ట్గా కూడా ఉంటుంది. Thank you అండి. Thank you for watching Cutie all in one channel. Thank you guys.